నమస్తే సార్.
నమస్తే నాగరాజా.
సార్, నిన్న మీటింగ్లో మన వైఎస్ రాజశేఖర రెడ్డి గురించి షర్మిల అక్క హేళన చేసి మాట్లాడిందంట కదా సార్. ఎందుకు సార్ అక్క ఈ విధంగా హేళన చేస్తుంది?
నాగరాజు, నువ్వు ఈ క్వశ్చన్ అడిగినావు, నాకు తలుచుకుంటేనే చాలా బాధగా ఉంది నాగరాజు, చాలా బాధగా ఉంది నాకు.
ఏం సార్?
ఎందుకు తెలిసిన, తండ్రిని ఆమె అసలు మన ఇండియాలోనే ఒక రిఫార్మ్స్ అంటే సంస్కరణలో కొత్తగా తెచ్చిన ఆయన పెద్ద ఆయన వైఎస్ రాజశేఖర రెడ్డి.
అవును అవును సార్.
ఏది ఆరోగ్యశ్రీ, ఫీజు రియంబర్స్మెంట్ ఇవన్నీ.
ఆరోగ్యశ్రీ, అంబులెన్సు, ఫీజు రియంబర్స్మెంట్.
ఆయన్ని పోయి వాళ్ళ కూతురే వచ్చి వైఎస్ఆర్ అంటే వై అంటే వైవి సుబ్బారెడ్డి, ఎస్ అంటే సజ్జల రామకృష్ణారెడ్డి, ఆర్ అంటే రామచంద్రారెడ్డి అని అంటే అసలు ఎంత బాధాకరమైన విషయం. ఎందుకు వై అంటే యనమల రామకృష్ణ తెలుగుదేశం కూడా చెప్పుకోవచ్చు.
అవునులేండి.
అట్లా నువ్వు చెప్పుకుంటా పోతే ఎగతాళి నువ్వు నీకు నువ్వే చేస్తా పోతే ఇది చాలా బాధాకరమైన విషయం నాగరాజు నాకు. ఆమె వాళ్ళ ఫాదర్ స్థాయిని దిగజార్చేసి ఎవరి మీదో ఉండే కోపాన్ని వాళ్ళ నాయన పేరుని వక్రీకరించి చెప్తా ఈ విధంగా చెప్పడం నాకు అసలు ఏడుపు వస్తుంది చెప్పాలంటే. ఇప్పుడు అసలు వైఎస్ ఫ్యామిలీని ఇబ్బంది పెట్టింది కాంగ్రెస్.
చాలా ఇబ్బంది పెట్టారు సార్.
అంటే ఆ ఇబ్బందుల్లో వాళ్ళ అమ్మగారు విజయమ్మ కూడా ఇబ్బంది పడినారా లేదా?
అవును సార్.
మరి అప్పుడు నువ్వు ఆ పార్టీలో చేరినావు ఫస్ట్, అదే పెద్ద నేరం. మీ అమ్మ ఇప్పుడు బతుకుండేది, ఆమె కూడా అప్పుడు ఇబ్బంది పడిందా లేదా?
అవును సార్.
నువ్వు పోయి ఆ పార్టీలో చేరడమే పెద్ద నేరము. మళ్ళీ వచ్చి ఆ పార్టీలో ఉండి వైఎస్ఆర్ పేరుని ఈ విధంగా నువ్వు ఎట్లంటే అట్లా చిప్పి తిప్పించి మళ్ళీ మాట్లాడడం ఇంకా తప్పది. వద్దు కా, నీకు కొన్ని పద్ధతులు పాటించు. ఇదే మాది పోయి తెలంగాణలో పెట్టినావు, నేను అది చేస్తాను వైఎస్ఆర్ కూతురు నేను వచ్చినాను అని. ఏమన్నా పోటీ చేసినావా? కాంగ్రెస్లో కలిపేసి ఏడికి వచ్చేసినావు. ఈడికి వచ్చి మళ్ళీ వైఎస్ఆర్ పెద్ద అయింది నువ్వు ఎట్టంటే అటు మాట్లాడుతూ ఉండవు. ఇది తప్పు కా, ఇది మాత్రం చెయ్యొద్దు నువ్వు ఎప్పుడు కూడా. అది కాకుండా నువ్వు ఏమి ఉద్ధరించినావు జనాన్ని ఇంతకు ముందని, నువ్వు ఇప్పుడు ఎందుకు నువ్వు ఇప్పుడు ఆరాట పడతా ఉండవు? ఇప్పుడు మీ అమ్మగారికి ఇద్దరు పిల్లకాయలు, షర్మిల అక్క, జగను. ఆమె ఇద్దరిని సమానంగానే చూస్తూ ఉంది పాపం. ఆమె మనసులో ఎంత బాధపడుతుంది, వైఎస్ఆర్ పార్టీ రూలింగ్కి రావాలన్నా ఆమెకే ఓటిచ్చి, అమ్మ వైఎస్ఆర్ పార్టీకి ఓటేస్తావా కాంగ్రెస్కి వేస్తావా అంటే దేనికి వేస్తావు చెప్పు.
అవును, కరెక్ట్.
విజయమ్మకే ఓటిచ్చి ఇద్దమ్మా ఈ రెండింటిలో ఒక పార్టీకి ఏమిటి కాంగ్రెస్కి వేస్తుందా?
అవును. అవును, కరెక్టే.
వేయదు, వైఎస్ఆర్ పార్టీకి వేస్తుంది. ఇంత క్షుణ్ణంగా అందరికీ తెలిసిన విషయాన్ని నువ్వు ఏదేదో మాట్లాడి ఏదేదో చేయాలంటే వద్దుకా, వద్దు కాదు. ఆయన పెద్ద ఆయన పేరు నువ్వు చెడపొద్దుకా, మిగతా ఏదన్నా మాట్లాడుకోక. అది కా నా విన్నపం అని షర్మిలక్కకు చెయ్యెత్తి వేడుకుంటా ఉన్నాను Nagaraj.
అవును sir.
Thank you, please subscribe.